అటు ఇటు కూడా కళ్ళు తిప్పట్లేదు, నిన్న కూడా తిప్పలేదు.
Good morning, this is Murthy from Kedarnath Ghatway. ఆ సర్వేశ్వరుని కృప వల్ల మేమైతే దర్శనం చేసుకున్నామండి. అంటే సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట కల్లా లైన్లో నుంచున్నాం. మాకు ఫోర్ థర్టీ కల్లా దర్శనం అయిపోయింది. మేము ఇమ్మీడియట్లీగా ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఒక గుర్రాన్ని బుక్ చేసుకున్నాం. గుర్రాన్ని బుక్ చేసుకుని ఆన్ the వేలో ఉన్నాం అనమాట. ఇప్పుడు దేవుని దయ వల్ల ఇంత శుభప్రదంగా సుఖప్రదంగా అవుతుందని కల్లో కూడా ఊహించు ఊహించుకోలేదు. ఇంత అద్భుతమైన యాత్రని సుసంపన్నం చేసిన ఆ సర్వేశ్వరునికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ నేను కలుస్తాను. అంతవరకు సెలవు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అంటే మా గుర్రానికి చిన్న గ్యాప్ ఇచ్చారు అక్కడ, కొద్ది రిస్కీగా ఉంది రోడ్డు, చూసారు కదా ఎంత రిస్క్గా ఉందో. అందుకనే ఒక్క స్టెప్ నడవమన్నాడు అతను, అందుకనే మేము నడుస్తున్నాం. చూడండి చాలా రిస్క్గా ఉంది ఇక్కడ. కాస్త దూరం నడిచెళ్ళమన్నాడు, నడిచి రమ్మన్నాడు అనమాట. కాస్త ఒళ్ళు దగ్గరట్టుగా నడకపోతే ఓం నమ శివాయ. చూడండి పైనుంచి బాగా వస్తుంది కదా భరద్వాజ నది, ఆ తర్వాత గంగా నది, అన్నీ ఇవే. హర హర మహాదేవ. అదండి, ఇంకో పక్కన షూ తడిసిపోయేలా ఉంది, అందుకనే అలా వచ్చాను. ఇంకో వీళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు, దర్శనానికి వెళ్తున్నారు. మేము వచ్చి నిన్న మార్నింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయింది మా ప్రయాణం, ఇప్పుడు క్లోజ్ అవుతుంది. ఇదిగో పైన హెలికాప్టర్ వాళ్ళు, వాళ్ళదే అదృష్టం మీద ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే ఇదిగో ఒకసారి చెప్తున్నాను చూడండి, ఘాటు ఎలా కొలాప్స్ అయిపోయింది చూడండి వర్షాలకి. ఆ రివిట్మెంట్ కడుతున్నారు, కాంక్రీట్ రివిట్మెంట్. అది బిగిస్తే మాత్రం ఈ హోల్ అంతా పూడుస్తారనమాట. నోరు తడా తడారిపోతుంది, ఎందుకంటే బాగా చల్లగా ఉంది కదా వాతావరణం, అందుకనే చలి మాత్రం మాకు సుమారుగా మైనస్ డిగ్రీలు అని చెప్పలేను కానండి, సుమారుగా ఒక ఐదారు డిగ్రీలు ఉండొచ్చు. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.